హలో అండి, welcome to my channel. ఈరోజు నేను బోడకాకరకాయ బాజి చూపించబోతున్నానండి. దీన్ని కొంతమంది ఆకాకరకాయ అని కూడా అంటారు. ఇది చాలా ఈజీ అండి. దీనికోసం మనం ముందుగా పొయ్యి వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని లేదా ఫ్రై ప్యాన్ అయినా పెట్టుకోవచ్చండి. దాంట్లో కొంచెం ఆయిల్ తీసుకోవాలి, ఎక్కువ ఆయిల్ తీసుకోకుండా. మనం బోడకాకరకాయలను బాగా కడుక్కొని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. దీనికోసం లేతగా ఉన్నాయంటే బాగుంటాయి, గింజలు ఉన్నవి కాకుండా పండు బారిని కూడా తీసేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలండి. మనం ఆయిల్ కొంచెం వేడవగానే మనం వీటిని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. లైట్గా, పచ్చిగా ఉండకూడదు, అలాగే ఎక్కువ రోస్ట్ అవ్వకూడదు, ఫ్రై లాగా. ఇది చాలా ఈజీ అండి చేయడం, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రైస్లోకి. మనం ఇవన్నీ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ రెండు సైడ్లు బాగా వేయించుకోవాలండి. కొంతమంది అయితే వీటిని కాయల్లాగానే చేస్తారు, నేనైతే ముక్కలుగా కట్ చేసి చేస్తానండి. ఇప్పుడు మనం ఇవి బాగా గోలాయి కదా, అందుకని మనం వీటిని గిన్నెలోకి తీసుకుందామండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్నగా కట్ చేసి మనం దీంట్లోకి వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం కూడా వేసుకోవాలండి. మీ స్పైస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసి వేసుకోండి. మీకు ఆనియన్స్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు అండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి, బాగా కలిసేలాగా ఇలా. అంతే అండి, బోడకాకర బాజి రెడీ అండి. టేస్ట్ చేయండి, ట్రై చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.